3వ అధ్యాయం 4వ శ్లోకంలో పరమాత్మ ఏమంటున్నారు అంటే, మనుష్యుడు కర్మలను ఆచరించకుండా ఉండి కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు. ఈ శ్లోకంలో మొదటి పాదం కర్మయోగిని ఉద్దేశించబడినది, రెండవ పాదం జ్ఞాన మార్గాన్ని ఆచరించే వారికి ఉద్దేశించబడినది. మొదటి పాదంలో శ్రీకృష్ణ పరమాత్మ కర్మలను ఆచరించకుండా ఉన్నంత మాత్రాన కర్మ ఫలితాల నుండి ముక్తి లభించదు అంటున్నారు. మనస్సు ప్రాపంచిక లాభాపేక్ష ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. ఇంకా మానసిక పని కూడా కర్మగా పరిగణించబడుతుంది. కనుక భౌతిక కర్మ మాదిరిగానే అది కూడా కర్మబంధాలను కట్టివేస్తుంది. నిజమైన కర్మయోగి కర్మ ఫలితాలపై మమకార ఆసక్తి లేకుండా పనిచేయటం నేర్చుకోవాలి. కర్మయోగులకు కూడా తత్వజ్ఞానం అవసరం. రెండవ పాదంలో పరమాత్మ అంటున్నారు, ఉత్తుగా ప్రపంచాన్ని త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన సాంఖ్యయోగి జ్ఞానోదయ స్థితిని పొందలేడు. భౌతిక ఇంద్రియార్థ విషయ వస్తువులను త్యజించిన మనసులో మలినాలు ఉన్నంత కాలం నిజమైన జ్ఞానం కలుగదు. ఇక్కడ సాంఖ్య యోగంలో కూడా కర్మ అవసరమే.